మంత్రి రోజా కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా అరవై నాలుగు మందికి మంజూరైన నలభై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు చెక్కును రాష్ట్ర మంత్రి రోజా అందజేశారు. ఆరోగ్యశ్రీ పథకం కింద మన రాష్ట్రంలోనే కాకుండా హైదరాబాద్, చెన్నై మరియు బెంగళూరులలో కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఉచితంగా వైద్యం చేసుకునే అవకాశాన్ని కల్పించారని తెలిపారు.
మీద అభిమానంతో, జగనన్న మీద నమ్మకంతో మమ్మల్ని ఆశీర్వదించి రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకొని ఇక్కడ నన్ను ఎమ్మెల్యేని చేసుకున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు సంతకం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా తను చెప్పిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ పోతున్నారు. ఆ ప్రతి వాగ్దానంలో ప్రతి వెల్ఫేర్ స్కీము, ప్రతి డెవలప్మెంట్ కూడా కులం, మతం, పార్టీ చూడకుండా ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క వార్డుకి, ప్రతి ఒక్క ఇంటికి కూడా వచ్చే విధంగా మేమంతా కూడా ప్రజాప్రతినిధులతో, ysrcp కుటుంబ సభ్యులతో, అలాగే అఫీషియల్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ చేసుకుంటూ ముందుకు వెళ్ళాం. ఈరోజు వెల్ఫేర్ స్కీమ్స్ ప్రతి ఒక్కటి అందరికీ అందించడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని, అది సురక్ష అయినా, ఆరోగ్య సురక్ష అయినా, ఏ కార్యక్రమం పెట్టినా కూడా దాన్ని విజయవంతం చేస్తూ ప్రజలకి అవగాహన కల్పిస్తూ అవి ప్రజలకి అందుబాటులోకి వచ్చే విధంగా చేసుకుంటూ పోతున్నాం. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు ఈరోజు మీరు చూస్తే ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ అనేది మరొక ఎత్తు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యశ్రీ కార్డుని ఉపయోగించుకొని ఈరోజు ఏ హాస్పిటల్స్ లో అయితే ఈ ఆరోగ్యశ్రీ ఉందో దానికి వెళ్లకుండా పోవటం వల్లే ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. దాని మీద జగన్ గారు స్ట్రిక్ట్ గా మరి ఆరోగ్య సురక్షలో మీ అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. అర్జెంటుకి ఏదో మన ఊర్లోనో పక్క సందులో ఉండే చిన్న చిన్న హాస్పిటల్స్ కి వెళ్ళటం వల్ల అటు నాణ్యమైన వైద్యం మీకు అందకపోగా వారు వేసే బిల్లులు అధికంగా ఉండటం వల్ల ఇటు మీరు అప్పుల పాలవుతూ, అటు ప్రభుత్వం కూడా చూసి చూసి అలాంటి ఫెసిలిటీస్ లేని హాస్పిటల్స్ కి అమౌంట్ ఇవ్వటం ఇష్టపడక చాలా సార్లు ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. మేము కూడా ప్రజాప్రతినిధులకు చెప్పి ప్రజలకి అవగాహన కల్పించమని చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు జరిగిన వాటికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇస్తూ భవిష్యత్తులో ఆరోగ్యశ్రీలో ఉన్న వాటికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇవ్వము. ఖచ్చితంగా మంచి హాస్పిటల్స్ మన రాష్ట్రంలోనే కాకుండా అటు హైదరాబాద్, ఇటు చెన్నై, అటు బెంగళూరులో కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ లో ఈ ఆరోగ్యశ్రీ కింద చేసుకునే అవకాశాన్ని కల్పించారు. సో ఆ యాప్ ఉంది, టోల్ ఫ్రీ నంబర్ ఉంది, వాటిని డౌన్లోడ్ చేసుకొని ఏదైనా బాగాలేనప్పుడు నాణ్యమైన వైద్యాన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో తీసుకోమని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మీరు చూస్తే ఇప్పటి వరకు దాదాపుగా దాదాపుగా మూడు వందల యాభై ఐదు ఫైల్స్ కి నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల అరవై మూడు వేల రూపాయలని ఈరోజు నగిరిలో ఉన్న నా ప్రజల కోసం నేను తీసుకొచ్చానని గర్వంగా చెప్పగలను. రిలీఫ్ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఒక పెద్ద ప్రాసెస్. మీరు ఇచ్చే బిల్స్ అన్నిటికీ మేము వెరిఫై చేసుకొని ఒక లెటర్ని యాడ్ చేసి దాన్ని ఇక్కడి నుంచి విజయవాడకి తీసుకువెళ్ళి అక్కడ ఆఫీస్లో సబ్మిట్ చేసి మళ్ళీ వాళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు ఏదైనా పేపర్స్ మిస్ అయినా లేదా చెప్పే ఇన్ఫర్మేషన్ ఏదైనా కన్ఫ్యూజ్ గా ఉన్నా ఆ చెక్స్ రావడం కష్టం అవుతుంది. వాటిని మళ్ళీ సీఎం దృష్టికి తీసుకెళ్లి దాని జెన్యునిటీ ఎంతవరకు ఉంది, అది పేదవాడు వాడికి ఎంత అవసరం అనేది తెలియజేసుకొని మళ్ళీ అన్న సంతకంతో అవన్నీ కూడా మీకు వచ్చే విధంగా ప్రతిసారి కూడా నేనే వెళ్ళి పర్సూ చేసి చేసుకురావటం అనేది మీరు గమనించాలి. ఎందుకంటే మీ మీద అభిమానంతో ప్రేమతో నన్ను మీరు గెలిపించి నా గౌరవాన్ని పెంచారు అని ఎప్పుడూ కూడా మీకోసం నేను ఏం చేయగలను, అది వెల్ఫేర్ అయినా డెవలప్మెంట్ అయినా లేదా నా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సర్వీస్ అయినా లేదా సీఎం రిలీఫ్ అయినా చేయడానికి రెడీగా ఉన్నాను, చేశాను, చేస్తాను కూడా భవిష్యత్తులోని ప్రతి ఒక్కరికి మాట ఇస్తున్నాను. దాదాపుగా అరవై నాలుగు చెక్కులు నలభై ఆరు లక్షల దాకా అమౌంట్ ఇవ్వబోతున్నాం. చాలా సంతోషంగా ఉంది. టూ డేస్ ముందరే జగనన్న పిలిపించి సో అన్నీ కూడా మాట్లాడి ఖచ్చితంగా గెలుచుకొని రావాలి, మళ్ళీ మన అధికారంలో మీరు ఉండాలి, మీ ప్రాంతానికి అభివృద్ధి చేయాలని చెప్పి చెప్పి చాలా సంతోషంగా ఆశీర్వదించి పంపించారు. అలాగే ఏవైతే లాంగ్ పెండింగ్ ఉన్నాయో చెక్స్ వాటన్నిటిని కూడా క్లియర్ చేసి నా చేతులతో నేనే తీసుకొచ్చాను. సో రేపో ఎల్లుండిలో కోడ్ వచ్చేలాగా ఉంది కాబట్టి ఈ రోజు అందరికీ ఇవ్వాలని పిలువగానే వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నన్ను మీ బిడ్డగా ఇద్దరిని ఆశీర్వదించి మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తే మళ్ళీ ఐదు సంవత్సరాలు మీకు సంక్షేమాన్ని, అభివృద్ధిని, సర్వీస్ ని చేస్తూ ఉంటామని కూడా మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్.